తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు తొమ్మిది శాతం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మారిగల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఆనాటి సీఎం చంద్రబాబు నాయుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కేసీఆర్ ఎవరు జైలని పనిని చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగల పక్షాన్ని నిలబడి మాదిగలు ఎంఆర్పిఎస్ ఏడు శాతం డిమాండ్ చేస్తే ముఖ్యమంత్రి గారు మాకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చారు పోస్టర్లో అది తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం కూడా మాకు వచ్చి వస్తూ ఉంది దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు రేపు ఏ సందర్భం వచ్చినా మేము మాదిగ మాదిగలము కాంగ్రెస్ పార్టీకి అండకుంటాము రేపు స్థానిక సంవత్సరాలు కావచ్చు భవిష్యత్తులో రెండు వేల ఇరవై జరిగే ఎన్నికల్లో కూడా ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు రుణపడి ఉంటారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్ ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులాన్ని గౌరవించినా మీరు గౌరవించినట్లు ఎవరు గౌరవించలేదు మాదిగల సమస్యకు పరిష్కారం చూపించింద్రు యోధాని యోధులైనటువంటి లీడర్లు ఉన్నా కానీ వారు పరిష్కారం చేయని పనిని మీరు వచ్చిన కాలంలో చేయడం చాలా గొప్ప విషయం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తెలంగాణ అసెంబ్లీలో చట్టం చేసి మాదిగలకు తొమ్మిది శాతం ఇచ్చిన మీ దర్యానికి మాదిగలు ఎప్పుడు కూడా రుణపడ సందర్భంగా తెలియజేస్తున్నా మరి మాదిగల ద్వారా కూడా ఆలోచించండి టీడీపీ కానీ టిఆర్ఎస్ కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేయలేని పనిని రేవంత్ రెడ్డి గారు చేసి మాదిగలు ముప్పై ఏళ్ళ మూడు దశాబ్దాల నాటి పోరాటానికి ముగ్గు పలికినటువంటి ఉప నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు చాలా ధైర్యవంతుడు అందరూ చాలా ఆలోచన చేసిరు ఈయన కొత్త యువకుడు చేస్తాడా చేయడా ధైర్యం ఉందా లేదా అనుకున్నారు కానీ రేవంత్ రెడ్డి గారు చేసి చూపించిండ్రు వాళ్ళందరికన్నా గొప్ప ధైర్యవంతుడుగా నిలబడ్డాడు మాకు మాదిగలకు అవకాశం కల్పించిండ్రు మేము కూడా ఏ సందర్భం వచ్చినా ఏ అవకాశం వచ్చినా ఈ విషయంలోనైనా మేము మాదిగలం కాంగ్రెస్ వెంట నడవాలని మేము నిశ్చయించుకున్నాం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ టౌలి శాతం ఇచ్చినందుకు వంద నియోజకవర్గాల్లో సీట్ల పంపిణీ సంబరాల కార్యక్రమాలు చేసుకుంటున్నాం చివరిగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నాక సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాదిగలం నిజ సభ జరుగుతుంది ఆ సభకు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు గర్గే గారు అదేవిధంగా మరి రాహుల్ గాంధీ గారు ఇద్దరు కూడా చీఫ్ గెస్టర్కి వస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం అందరం కూడా రేవంత్ రెడ్డి గారి సహకారంతో ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి సహకారంతో రేవంత్ రెడ్డి గారి ఈ పని చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాహుల్ గాంధీ కృతజ్ఞతగా పెరేడ్ గ్రౌండ్లో జరిగే విజయ సభకు మరి ఈ ప్రాంత వాసులు మొత్తం కూడా తెలంగాణ వాసులు మొత్తం కూడా అందరూ కూడా తరలి రావాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం తొమ్మిది శాతం రిజర్వేషన్ గిడమంత్రి అవన్న